Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 49వ భాగాన్ని వినేద్దాం. అవును మావయ్య, ఈ దేవా అదరు బావ మీద అటాక్ చేయించాడు. మహాదేవ్, సుహా ఇద్దరు షాక్గా చూశారు. ఏం మాట్లాడుతున్నావు ఆద్య? అవును మావయ్య, కావాలంటే ఈయన ఇప్పటి వరకు ఎక్కడున్నారో అడగండి. చూడమ్మా, అదరు మీద నేనెందుకు అటాక్ చేయించడం? నా అల్లుడు మీద నేను ఈగ కూడా వాలనివ్వను. అలాంటిది నేనెలా అటాక్ చేయిస్తాను? నువ్వు పొరపాడుతున్నావు ఆద్య. లేదు, నేనేం పొరపడడం లేదు మావయ్య. ఈ దేవా మాటలు నమ్మకండి. కావాలంటే బావని తీసుకొస్తాను, తన ఒంటి మీద దెబ్బలు చూడండి అని కోపంగా అదరు దగ్గరికి వెళ్ళింది. ఏంటే అప్పుడే వచ్చేసావు, తినలేదా అంటాడు. నువ్వు ముందు నాతో రా అంది. ఎక్కడికే? రా అని గట్టిగా అరిచి అదరు చేతిని పట్టుకుని సుహా రూమ్కొచ్చింది. బావా షర్టు విప్పు. దేవాన్ని చూడగానే అర్థమైంది ఆద్య ఎందుకు తీసుకుని వచ్చిందో. బావా షర్టు విప్పు. అదరు ఏం మాట్లాడకుండా ఉండేసరికి ఆద్య కోపంగా అదరు షర్టు విప్పి వీపు వెనక ఉన్న దెబ్బలను చూపించి, చూశారుగా ఈ దెబ్బలు ఈ దేవా వల్లే బావకి ఇన్ని దెబ్బలు తగిలాయి. ఇప్పుడైనా ఆ దేవాని ఇంట్లో నుంచి పంపించేయండి మావయ్య, లేదంటే బావనే కాదు ఇంట్లో ఎవరిని బ్రతకనివ్వడు. ఏంటమ్మా, నా అల్లుడికి దెబ్బలు తగిలితే దానికి కారణం నేనా అంటాడు. అబద్ధం చెప్పకండి, మీకు వయసులో పెద్దవారు అని కూడా చూడను. మీరే కదా మా బావ మీద అటాక్ చేయించింది. అయినా మావయ్య ఇలాంటి వాడితోనైనా మీరు ఫ్రెండ్షిప్ చేసింది అంది. ఆద్య అంటూ గట్టిగా అరుస్తూ లోపలికొచ్చాడు జయరాం. నాన్న వచ్చారా? చూడండి ఈ దేవా చేసిన పని. బావని చంపాలని చూస్తున్నాడు. కావాలంటే బావ వీపు మీదున్న దెబ్బలు చూడండి. మహా, నా కూతురు ఈ ఇంటి కోడలవ్వటం మీకు ఇష్టం లేకపోతే చెప్పు, అంతేకాని ఇలా అవమానించి నా మనసుని ముక్కలు చేయకండి. నేనెందుకు నీ కొడుకుని చంపాలని చూస్తాను? ఆదరు బిజినెస్ విషయంలో అందరికీ పోటీగా ఉంటాడు. తన శత్రువులు ఎవరో తన మీద అటాక్ చేయిస్తే ఆ నేరం నా మీద నెట్టేస్తారా? ఇదెక్కడ అన్యాయం అసలు అన్నాడు. ఛీ, ఇలాంటి అబద్ధాలు ఆడడానికి కొంచెం కూడా మీకు సిగ్గు అనిపించడం లేదా? జయరాం కోపంగా ఆద్య చెంపపై కొట్టి, ఏంటే పెద్దవాళ్ళతో అలాగేనా మాట్లాడేది? బావ మీద ఈ దేవ అటాక్ చేయించడం అది నీకెలా తెలిసింది? అసలు నీకెవరు చెప్పారు? అదరు పిడికిలు బిగిసుకుంది. ఆద్య చెంపపై దెబ్బ పడేసరికి అతని రక్తం మరిగిపోయింది. నాన్న చంపేస్తాను ఇంకొక మాట మాట్లాడావంటే. నిజ నిజాలేంటో తెలుసుకోకుండా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆపండి జయరాం, ఎందుకు అమ్మాయి మీద చేయి చేసుకున్నారు? మీ అమ్మాయికి ఏమాత్రం నా కూతురు అస్సలు నచ్చలేదు. మొన్న కూడా లాస్యాన్ని బెదిరించింది. బహుశా నా కూతురు ఈ ఇంటి కోడలవ్వటం మీ అమ్మాయికి నచ్చలేదు, అందుకే ఇలా మాట్లాడుతుంది. ఆద్య కోపంగా, ఛీ, నువ్వు అసలు మనిషివేనా? కూతుర్ని అడ్డం పెట్టుకుని మా మావయ్యని వెన్నుపోటు పొడవాలని చూస్తున్నావు. మామయ్య ఇదంతా కాదు, మీరైనా అడగండి బావకి అసలు ఏమైందో. మహా షాక్ నుంచి తేరుకుని అదర్ వైపు చూశాడు. అప్పటికే అదరు తన తండ్రి వైపే చూస్తున్నాడు. అదర్ అని మహా ఏదో మాట్లాడేలోపే ఇంతలో అతని ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి చెవు దగ్గర పెట్టుకున్నాడు. సంభాషణ అంతా విని మహా చిన్నగా నవ్వి, వాడు బిజినెస్ రంగంలో వెనక అడుగు వేసే ప్రసక్తి అయితే లేదు. నీ మనుషుల్ని ప్రాణాలతో వదిలేశాడు. ఇంకోసారి ఇదే రిపీట్ అయితే ఈసారి చంపేస్తాడు, అర్థమైందా అని ఫోన్ కట్ చేసి అదరు వైపు చూశాడు.
అటాక్ చేసింది కిరణ్ వాళ్ళ అన్నయ్య. వాడిని నువ్వు అన్నయ్య కొట్టారా? కుక్కను కొట్టినట్టుగా కొట్టాం. మనోడికి ఒంటి నిండా బలుపే కదా గర్వంగా చెప్పాడు అదరు. కిరణ్ వాళ్ళ ఫ్యామిలీకి వార్నింగ్ కూడా ఇచ్చారా? ఫుల్లుగా. అయినా వాడికి అన్నయ్య ఉన్నట్టు నాకు తెలీదు. తెలిసి ఉండుంటే ఈ పాటికి వాడిని కూడా హాస్పిటల్ బెడ్ మీద రెస్ట్ తీసుకునేలా చేద్దునే అని దేవా వైపు కోపంగా చూశాడు. ఏమి తెలివిరానిది, కిరణ్ వాళ్ళ అన్నయ్యతో చేతులు కలిపి మరీ నా మీద అటాక్ చేయించావు. నీ పేరు బయటికి రాకుండా ఎంత తెలివిగా ప్లాన్ చేశావురా? నిన్ను ఎలా కొడతానంటే దెబ్బకి అదరు పేరు వింటేనే వెన్నులో వణుకు రావాలి అనుకున్నాడు. అయినా వాళ్ళతో మీకు గొడవేంట్రా? ఎక్కడ భాను పేరు చెబితే అన్నయ్యని ఇబ్బంది పెడతాడని అదంతా పెద్ద కథ. కిరణ్ గాడు ఒక అమ్మాయిని చాలా దారుణంగా ఇబ్బంది పెట్టాడు. అది నాకు అన్నయ్యకి నచ్చలేదు, అందుకే కొట్టాం. అటాక్ చేయించింది కిరణ్ వాళ్ళ అన్నయ్యేనా, లేదంటే ఇంకా ఎవరి హస్తమైనా ఉందా? బావా, ఇదంతా దేవా చేసిన కుట్ర, కానీ ఎవరు నమ్మరు. ఆద్య, ఏంటి నువ్వు ఇక్కడ? నేను మామయ్య ఉండగానే నోరెత్తుతున్నావు, నువ్వు ముందు బయటికెళ్ళు చాలా కోపంగా చెప్పాడు జయరాం. ఆద్య ఏడుస్తూ దేవా వైపు కోపంగా చూసి అక్కడ ఉండలేక బయటికి నడిచింది. అదరు బాధగా ఆద్య వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయాడు. మహాదేవ్ దేవా ముందుకొచ్చి, నన్ను క్షమించరా, తను చిన్నపిల్ల, ఆవేశంలో ఏదో మాట్లాడింది, తన మాటలు నువ్వేమీ పట్టించుకోకు. లేదు మహా, నేనేం పట్టించుకోను. ఎవరు నన్ను నమ్మకపోయినా పర్వాలేదు, నువ్వు నమ్మితే చాలు. ఆ నమ్మకంతోనే నేను మళ్ళీ ఈ ఇంటికొచ్చాను అని మహాని హత్తుకుని సుహా వైపు చూశాడు. బెడ్ మీద కూర్చున్న సుహా కోపంగా ఉరిమురిమి చూస్తుంది. తన తల్లి కోపంగా చూడడం, దేవా నవ్వటం అదరు చూపుని దాటిపోలేదు. నాకు తెలుసురా, కానీ మనసులో నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకు. ఏదో పొరపడి నా మేనకోడలు అలా మాట్లాడింది. నువ్వు ఫ్రెష్ అవ్వు, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం. సరే అని అదరు వైపు చూశాడు. అందరి వైపు కోపంగా చూశాడు. అదరు తన తండ్రి ఒక మూర్ఖుని ఇంత గుడ్డిగా నమ్మేసరికి ఎక్కడలేని కోపం వచ్చి ఒక్క క్షణం అక్కడ ఉండలేక ఫాస్ట్గా బయటికెళ్ళాడు. రూమ్లో ఎంతగానో ఏడుస్తూ ఉంది భాను. ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ ఆర్కే చప్పుడు చేయకుండా రూమ్ డోర్ లాక్ వేసి ఆమె పక్కనే నేల మీద కూర్చున్నాడు. రౌడీ అంటూ ఆమె భుజంపై చేయి వేసి దగ్గరికి జరిగాడు. బావా, నువ్వేంటిక్కడ? ఒక్కసారిగా భానుని తన హార్ట్లో దాచేసి, ప్లీజ్ రౌడీ, నీకు చెప్పాను కదా, నా కంటికి నువ్వు ఎప్పుడు పసిపాపవే, ఎందుకు నువ్వు మళ్ళీ పిల్లల కోసం బాధపడుతున్నావు? ఆర్కే షర్ట్ తడిపేస్తూ, నాకు ఉంటుంది కదా బావా, పెళ్లి చేసుకుని పిల్లల్ని కలాలని, భర్తతో సంతోషంగా ఉండాలి, నా పిల్లలు అమ్మా అని పిలిస్తే నా మనసు ఎంతగానో సంతోషించాలని, ఇంకా పిల్లలతో ఆడుకోవటం, వాళ్ళ కోపం, అల్లరి, ఆటలు, ఇలా ఎన్నెన్నో థాట్స్ వచ్చేస్తున్నాయి. నీకు తెలుసా, నువ్వు నేను పెళ్లి చేసుకుంటే మనకి పుట్టే పిల్లల్ని బన్నీ సన్నీ అని పేర్లు పెట్టాలని ఇంకా అని గ్యాప్ ఇచ్చి వెక్కి వెక్కి ఏడ్చింది భాను. ఆర్కే ప్రేమగా ఆమె తల నిమిరి మరింతగా ఆమె పెదవిని పెట్టుకుని మరింతగా ఆమెని హగ్ చేసుకున్నాడు. బావా, ఏడవకు, నువ్వు నా రౌడీవే, నువ్వు నన్ను ఏడిపించాలే కానీ నువ్వు ఏడిస్తే ఎలానే? ఆర్కే షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకుని, బావా నిన్ను ఒకటి అడగనా? భానుని అలానే హత్తుకుని, చెప్పు రౌడీ అన్నాడు. ఫ్యూచర్లో మనకి పిల్లలు పుట్టలేదని ఫ్యామిలీ పరంగా నీకు నాకు గొడవలు వస్తే అప్పుడు నువ్వు నన్ను వదిలేస్తావా? భాను ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, నా కళ్ళల్లో చూసి చెప్పు, నేను నిన్ను వదిలేస్తానా అన్నాడు. అంటూ అడ్డంగా తలూపింది. మరి ఇంకెందుకు ఏడుస్తున్నావు? ఏమో, నీ వాయిస్ విని స్లోలోనే ఉండగానే మన ఫ్యూచర్ కోసం డ్యూయట్ వేసుకున్నాను కదా, సడన్గా పిల్లలు గుర్తొచ్చేసరికి మనసు అంతా అదోలా అయిపోయింది. నీకో విషయం చెప్పనా? ఏంటి బావా? నువ్వు నా గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి. నీ మనసేంటో నాకు తెలుసు బావా, నిన్ను నేను అర్థం చేసుకున్నాను కదా. లేదు. ఏంటి బావా? నాకు కోపం ఎక్కువ, నువ్వు భరిస్తావా? ఎప్పటి నుంచో భరిస్తున్నాను కదా. నాకు ప్రేమ ఎక్కువ, తట్టుకోగలవా? తట్టుకుంటున్నాను కదా బావా. నాకు పట్టరాని సంతోషం వచ్చినప్పుడు చిన్న పిల్లాళ్ళ అల్లరి చేస్తాను. నా అల్లరి నువ్వు. ఆ మాట పూర్తి అవ్వకుండానే నీ అల్లరి, కోపం, ప్రేమ, సంతోషాన్ని ప్రతి ఫీలింగ్ భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి నీకు పిల్లలు పుట్టరని ఎందుకు బాధపడుతున్నావు? నీ కంటికి నేను పిల్లాన్నే కదా. భాను చిన్నగా నవ్వి, అవును నిజంగానే ఏమీ తెలియని అమాయకుడివి కదా. అవును బావా. ఆర్కే సన్నగా నవ్వి, చీటికి మాటికి ఏడ్చావంటే ఈసారి నిన్ను కొట్టేస్తాను, ఇంకెప్పుడు ఏడవకు. గురువారమే నా పెళ్ళి బావా, ఆ రోజే ఆదరు పెళ్ళి కూడా. మరి నువ్వేంటి బావా టెన్షన్ లేకుండా కూల్గా ఉన్నావు? పెళ్లి టైంకి నువ్వే చూద్దు గాని రౌడీ, నువ్వు అసలు కంగారు పడకు. ఈలోపు బాగా తిని గ్లామర్ పెంచు. నాతో పెళ్ళంటే మాటలు కాదు. పెళ్లి పందిట్లో నీ ముఖం ఎంతో సంతోషంగా ఉండాలి. నేను తాళి కడుతుండగా నీ పెదవులపైన నవ్వు, నీ కళ్ళల్లో మెరుపు స్పష్టంగా నా కంటికి కనిపించాలి. మెడలో మూడు ముళ్ళు వేసిన మరుక్షణం నువ్వు నాదానివి అవుతున్నావు. అగ్నిసాక్షిగా నీతో ఏడడుగులు వేసి నిన్ను మా ఇంటి కోడలుగా తీసుకుని వెళ్తాను. నిజంగానా బావా అంటూ ఆర్కే మెడ చుట్టూ చేతులు వేసి, మామయ్య యాక్సెప్ట్ చేస్తారా అంది. ఖచ్చితంగా, ప్రామిస్. భాను తలపై గట్టిగా ముద్దు పెట్టి ప్రామిస్ అన్నాడు. నాకిప్పుడు ఎటువంటి భయం లేదు బావా. ఇప్పుడు నా మైండ్ అంతా నీ థాట్స్ మాత్రమే పిచ్చిగా ఎక్కేస్తున్నాయి. ఇప్పుడైనా భోజనం చేస్తావా అన్నాడు. నాకు ఆకలిగా లేదు బావా. రౌడీ, అయితే మరి నేను ఫుడ్ తెచ్చుకునే వరకు ఇక్కడే ఉంటావుగా, లేదంటే వెళ్ళిపోతావా? ఇక్కడే ఉంటాలే. 5 minutes బావా, ఫుడ్ తెచ్చుకుంటాను అంటూ నేరుగా బెడ్ మీద కూర్చున్నాడు. భాను వెంటనే కిచెన్ రూమ్కి వెళ్ళి ఫుడ్ తీసుకుని వచ్చి డోర్ లాక్ చేసి ఆర్కే పక్కన కూర్చుంది. దా తిను. నా కడుపు ఖాళీ లేదే బాబు, తినేసే వచ్చాను, నువ్వు ముందు తిను అన్నాడు. బావా తింటావా తినవా? అరే నేను చెప్పేది అని ఆర్కే ఏదో అనిలోపే నోట్లో ముద్ద పెట్టి తను తింటూ ఉంది. ఆర్కే తింటూనే కోపంగా చూశాడు. ఏం చేశానని అంత కోపం? ఆకలిగా ఉన్నావు, ముద్ద పెట్టాను అంతేగా అంది.
ఇలా తింటే నేను లావైపోతానే. అప్పుడు ఇంకా బాగుంటావు బావా. నేను హీరోనే, విలని కాదు కుంభాలు కుంభాలు తినడానికి. నువ్వు ఎలా ఉన్నా బాగుంటావులే, మా అత్త అందమంతా పోగేసి మరీ నిన్ను కన్నది కదా. అదైతే నిజమేలే అని భోజనం తింటూ, మా బామర్ది గాడికి సరైన అమ్మాయి తగలక కోపంతో ఊగిపోతున్నాడు, లేదంటేనా? హా, లేదంటే లవర్ బాయ్లా మారి కోపం తగ్గించుకునేవాడు అని భాను వైపు చూసి, ఇంత వయసు వచ్చినా కూడా నీకు ఇంకా తినటం రాలేదా? ఏమైంది బావా? ఆ మూతి చూసుకున్నావా అని మూతి తుడిచి వాటర్ పట్టించాడు. ఇంకేం ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో అన్నాడు ఆర్కే చేతిని పట్టుకొని. నీ దగ్గరే పడుకుంటాను ప్లీజ్ బావా అంది. ఎవరైనా చూస్తే బాగోదేమోనే. హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్ పక్కన పెట్టి ఆర్కే ఒడిలో సెటిల్ అయిపోయి, ప్లీజ్ బావా నీ పక్కన పడుకుంటాను, అసలు నిన్ను ఏమీ చేయను ప్రామిస్. నీ హెల్త్ బాగానే ఉందా? హా బానే ఉంది, ఎందుకో తెలీదు నీతోనే ఉండాలనిపిస్తుంది అని ఆర్కేని హాగ్ చేసుకుని అతని హార్ట్ బీట్ వింటూ కనులు మూసుకుంది. ఆమెని పసిపాపలా జోకొడుతూ, ఈరోజు ఏమైందే నీకు? నేను వస్తే కంగారు పడిపోయి వెళ్తావా వెళ్ళవా అంటూ హడావిడి చేసేదానివి, అలాంటిది నా ఒడిలో ఇలా, పైగా నీ రూమ్లో. ఆర్కే మీసంపై ముద్దిచ్చి, చాలా నిద్రొస్తుంది బావా, ప్లీజ్ నువ్వు ఇక్కడే పడుకో, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోదు గాని. నువ్వు ఇలా ముద్దులు పెట్టి టెంప్ట్ చేయకే ప్లీజ్ గారాబంగా చూశాడు. భాను నవ్వి ఆర్కే నుదుటిన ముద్దు పెట్టింది. రౌడీ don't disturb me చిరుకోపంగా ఆమె ముక్కుపై ముద్దుగా కొరికి ఆమె భుజంపై తలానించి ఆమెని జోకొడుతూనే నిద్రలోకి జారుకున్నాడు. తన అక్క భోజనం చేయలేదని రూమ్కొచ్చిన భరత్ విండో నుండి ఆ ఇద్దరిని అలా చూడగానే కంట్లో నీళ్లు తిరిగాయి. ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉన్నారు. మీ ఇద్దరు ఎప్పటికీ కలిసే ఉంటారు అనుకుని విండో డోర్ క్లోజ్ చేసి తన రూమ్కెళ్ళాడు. టెర్రస్ పైకి వచ్చిన అదరు ఏడుస్తున్న ఆద్యని చూశాడు. ఆమె దగ్గరికెళ్ళి, ఎందుకే ఏడుస్తున్నావు? మరి ఏం చేయను, మీ ఇంట్లో అందరూ గుడ్డి వాళ్ళే కదా, నిజాలు చెప్తే ఎవరు నమ్మరు కదా. అదరు రెండు చేతులు కట్టుకుని వెనకున్న పిట్టగోడకి జారబడి, ఏంటే నోరులేస్తుంది? మరేంటి బావా అసలు మావ ఏమనుకుంటున్నారు? ఆ దేవాని అంత గుడ్డిలా ఎలా నమ్ముతున్నారు అని తన తండ్రి కొట్టిన దెబ్బ తలుచుకోగానే ఆద్యాకింకా ఏడుపు ఎక్కువైంది. ఆపవా ఏడుపు? నువ్వు నన్ను ఓదార్చక్కర్లేదు బావా, అలాంటివి కూడా నేను నీ దగ్గర ఎక్స్పెక్ట్ చేయను అని మౌనంగా పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంది. అదరు ఏం మాట్లాడలేదు. అలానే ఆమెని స్కాన్ చేశాడు. ఎప్పుడు లేనిది నాన్న నన్ను మొదటిసారి కొట్టారు. మా నాన్నకి తెలుసు నేను అబద్ధాలు ఆడనని, అయినా ఎందుకు నన్ను కొట్టారు అనుకుంది. ఆమె చేతిని పట్టుకుని తన వైపుకు తిప్పుకొని, మామయ్య కొట్టారని ఏడుస్తున్నావా? లేదు బావా. ఆద్య నా వైపు చూడు అన్నాడు. ఆద్య ఏడుపు ఆపుకుని అదర్ వైపే చూస్తుంది. మామయ్య కదా, అందుకే కొట్టలేకపోయాను, లేదంటే రెండు పీకేవాణ్ణి నేను కొట్టినందుకు. మా నాన్నని ఏమీ అనకు, చాలా మంచోడు, నన్ను కొట్టే అధికారం ఆయనకుంది. మరి ఇంకెందుకే ఏడుపు? ఏం లేదు, నేను కిందికి వెళ్తాను.
అలా నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? ఏం చేయను, ఆ దేవా నన్ను ఇలా చూశాడంటే మళ్ళీ ఏదో ఒక పెంట చేస్తాడు, అవసరమా? వాడు ఏం చేయలే, వాడి పాపం పండే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కానీ అసలు నువ్వు పెద్ద బావ కలిసి ఏం చేయాలనుకుంటున్నారు అంది. అదంతా సీక్రెట్, ఎవరికి చెప్పకూడదు అని ఆద్యాన్ని దగ్గర తీసుకుని ప్రేమగా ఆమె చెంప నిమురుతూ, నీకెందుకే అంత కంగారు? నేను చెప్పాను కదా మా నాన్న అసలు నమ్మడు, పైగా ఆ దేవ మామూలోడు కాదు, చూసావుగా మా నాన్నకి ఫోన్ వచ్చేలా ఎలా ప్లాన్ చేస్తాడో. పైకి కనపడరు కానీ నీకు మెదడు ఎక్కువే బాబు అంటాడు. ఆద్య కోపంగా చూసి, ఆపుతావా నీ వంకర మాటలు? కిరణ్ వాళ్ళ అన్నయ్య ఎవరు బావా? నువ్వు పెద్ద బావా వాళ్ళతో ఫైట్ చేయడం ఏంటి అని అడుగుతుంది. అదంతా పెద్ద కథలే, పడుకుందామా? అంతేనా? ఆ కిరణ్ ఎవడో కాదే, ఆ కిరణ్ భాను విషయంలో చేసిన కుట్రంతా చెప్పాడు. ఆమె అక్కని అలా చేశాడా? అమ్మో అవును, టైంకి అన్నయ్య వెళ్ళి సేవ్ చేశాడు. వదిన జోలికి రాకుండా వాళ్ళ ఫ్యామిలీకి కూడా నేను వార్నింగ్ ఇచ్చాను, కానీ వాడు అన్నయ్య హెల్ప్ తీసుకుని దేవా ప్లాన్ చేస్తాడని అస్సలు అనుకోలేదు. నిజంగా ఆ దేవాని మావయ్య చాలా నమ్ముతున్నారు. చందమామను చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు అదరు. ఏంటి బావా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదే, ఆ దేవాన్ని చూసినప్పుడు అమ్మ ఫేస్ కోపంగా మారింది, పైగా వాడు గర్వంగా నవ్వాడు అమ్మను చూసి. ఏదో మిస్ అవుతుంది ఆద్య. అంటే ఏంటి బావా నువ్వు చెప్పేది? ఆ దేవాని అమ్మ ఎందుకు కోపంగా చూసిందని నాకు తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా ఉన్నాయి. నాకు తెలిసి అత్తయ్య వాడి మీద కోపంగా ఉంది అంటే ఖచ్చితంగా వాడి గురించి అత్తయ్యకి ఏదో తెలుసుంటుంది. అవును బావా పద, భోజనం పెడతాను, ఇప్పటికే లేట్ అయింది. నాకు ఆకలిగా లేదే. అదరు చేతిని పట్టుకుని, బావా అన్ని విషయాలు తెలుసుకుంటావు, మార్నింగ్ తాతయ్యతో మాట్లాడదు కానీ చలిలో ఎంతసేపు ఉంటావు? ఏంటే ప్రేమ? మరి ఎంతైనా నా మొగుడివి కదా, ప్రేమ కాదు పిచ్చి. అదరు నవ్వి ఆద్యాని ఎత్తుకున్నాడు. బావా దించు, అందరూ పడుకుని ఉంటారులే, టెన్షన్ పడకు అని స్టెప్స్ దిగాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.